అలైబలై కవుల ఆత్మీయ కలయిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, సాహితీవేత్తలకు, రచయితలకు, విశ్లేషకులకు అందరికీ ఇదే నా సాదర స్వాగతం. సర్వజన సాహితీ సామాజిక సేవా సంస్థ అనేది ఒక సర్వజనీయమైనటువంటి భావనతో సామాజిక కార్యక్రమాలు ఒకవైపు, సాహిత్య కార్యక్రమాలు మరొక వైపు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో నగరంలోనూ నగర చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి కవులందరినీ ఒక వేదికగా కలుపుకొని కార్యక్రమాలు చేయాలి అనే తలంపుతోటే సర్వజన సాహితీ సామాజిక సేవా సంస్థ పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని మోటో ఏంది అంటే, ప్రపంచంలో అక్షరం వెలగాలి, సాహిత్యం సమాజ శ్రేయస్సు కోసం, సమాజ వికాసం కోసం ఉపయోగపడాలి అనేటువంటి తలంపుతోటే మతం కానీ, కులం కానీ, ప్రాంతం కానీ, లేదా సామాజిక వర్గ విభేదాలు కానీ వాటికి తావు లేకుండా అక్షరం కోసం తపించేటువంటి, సాహిత్యం కోసం కృషి చేసేటువంటి కవులను, రచయితలు అందరినీ ఒకే వేదికగా ఏర్పాటు చేసి సాహిత్యం సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగపడాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక 6 నెలల పసికందు కాబట్టి మేమేమన్నా తప్పులు చేస్తే క్షమించాలని కోరుకుంటూ, ఇక ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి, మేము పిలవగా పెద్ద మనసు వచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర రచయితల సంఘం అధ్యక్షులు గురువర్యులు నాళేశ్వరం శంకర మాస్టర్ గారికి, తెలుగు ప్రపంచాన్ని కాకుండా ప్రపంచ పటాన్ని తన ట్యాగ్ లైన్ తో అదరగొడుతున్నటువంటి ట్యాగ్ లైన్ కింగ్ ఆలపాటి గారికి, సహస్ర గేయాలు రచించి తెలుగు సాహితీ లోకాన్ని గడగడలాడిస్తున్నటువంటి కవి రచయిత, గేయ రచయిత మిత్రులు మౌనశ్రీ మల్లిక్ గారికి, నంది అవార్డు గ్రహీత సాధనాల వెంకటస్వామి నాయుడు గారికి, సహస్ర కవి సమ్మేళనం నిర్వహిస్తున్నటువంటి రాధా కుసుమ గారికి, సినీ దర్శకులు నిర్మాత చిత్తరంజన్ గారికి, అదేవిధంగా గిడుగు ఫౌండేషన్ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క వారసురాలు మా గిడుగు క్రాంతికృష్ణ గారికి, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి మహామహులు ఇక్కడ ఉన్నారు, వారందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా అబ్దుల్ వాహీద్ గారు వారు ప్రవచనాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చారు. వారు.